ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది మిత్రులు ఎంతో కష్టపడుతున్నాం గురువుగారు, ధనరాబడి అనుకున్నంతగా రావడం లేదు, ఏదైనా మార్గం చెప్పండి, తేలికైంది చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఇంట్లో ఉండే పదార్థంతో అతి తేలికైన, అత్యంత తేలికైన ఉపాయం చెప్తాను. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా ధనరాబడి అనుకున్నంత రాదు. అనుకున్న టయానికి జీతం రాకపోవడం, చేసిన దగ్గర డబ్బులు రాకపోవడం, మీకు రావాల్సిన డబ్బులు అనుకున్న టయానికి అందకపోవడం, వ్యాపారం చేసేవారికి సరుకులు పంపించిన తర్వాత అవతలి వారు మీకు డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే బిజినెస్ డీల్స్ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో, కాంట్రాక్ట్ చేస్తున్నారో వాటికి సంబంధించిన డబ్బులు కూడా తిరిగి రాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్న, అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఆ డబ్బులు రాకుండా అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. గవర్నమెంట్ మారినప్పుడు, అలాగే వర్కులు చేసినప్పుడు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల, అంటే లంచాలు ఇవ్వకపోవడం, లంచాలు సరిగ్గా పెట్టకపోవడం వల్ల కూడా కొంతమందికి అలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ డబ్బులు తిరిగి రావడానికి కూడా మనం ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మీకు గవర్నమెంట్ వాటిలోనే కాకుండా ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసిన వారికి కూడా ఇది చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యులు అంటే ఆస్తి పంపకాలు సంబంధించి మీకు రావాల్సిన వాటా మీకు రావడానికి, అలాగే మీ ధనరాబడి రోజు రోజుకి పెరగడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే ఆహార సంబంధించి అంటే ఆహార నియమాలు ఏమీ లేవు, స్నానానికి సంబంధించి నియమాలు అంటే ఏమీ లేదు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒక కొత్తటి ఎర్రటి క్లాత్ ముక్క కావాలి, నువ్వులు, నల్ల నువ్వులు కావాలి, చిల్లర డబ్బులు కావాలి. ఇందులో 5 రూపాయలు, 2 రూపాయలు, 1 రూపాయి ఏదైనా మనం వాడుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కంపల్సరిగా ఛానల్ని చూసే మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. చాలామంది ఏంటంటే గంట సింబల్ యాక్టివేట్ చేయకపోవడం వల్ల మాకు రావడం లేదు గురువు గారు చాలామంది చెప్తున్నారు, నోటిఫికేషన్ రావడం లేదు. అల్గారిథం ఏంటంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే రాదు, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి. కాబట్టి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి మీరు షేర్ చేయండి.
అలాగే చిన్న ఉపాయాలు కదా, మనకి ఖర్చు లేనివి కదా, పనులు అవుతాయి అనుకోవచ్చు. పదార్థంలో ఉన్న శక్తి సమయాన్ని సరిగా వినియోగించుకోగలిగితే, మనలో సంకల్ప స్థితి సరిగా ఉంటే, అంటే పని అవుతుందన్న భావం మనలో ఉంటే ఈ పదార్థం అన్ని ఖచ్చితంగా మన కోరిక నెరవేరుస్తుంది. ఇవి పదార్థానికి ఉన్న శక్తి, కాలానికి ఉన్న శక్తిని వినియోగించుకోవడం, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు రాత్రి 12 గంటలు పడుకునే లోపు వరకు ఇది చేయవచ్చు. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాహుకాలంలో మాత్రం చేయకూడదు. అంటే ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది, రాహుకాలం టైంలో చేయకూడదు. మీరు క్యాలెండర్ చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందే చెప్పాను. క్లాత్, అలాగే మీకు చిల్లర డబ్బులు, అలాగే నువ్వులు. నల్ల నువ్వులు మాత్రమే వాడాలి. కొంతమందికి నల్ల నువ్వులు అంటే భయం ఉంటుంది. అమ్మో నల్ల నువ్వులా గురువు గారు అనేవారు ఉంటారు. భయపడేవారు చేయమాకండి. అందులో నిర్మమాటంగా చెప్తున్నాను, భయం లేని వారు నిర్భయంగా చేయండి. ఎందుకంటే మీరు ముందుగా ఈ క్లాత్ని రెడీ చేసుకోండి. నేను చూపిస్తాను ఎలా చేయాలో, మీకు ఈజీగా అర్థమవుద్ది. చిన్న క్లాత్ తీసుకుని, పెద్దది అవసరం లేదు. ఇలా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, కొత్తది తీసుకోండి, పాతది మాత్రం కాదు, వాడింది వాడకూడదు. మీకు చూపించడం కోసం నేను చేస్తున్నాను. ఇలా క్లాత్ తీసుకోండి. తర్వాత మీరు నువ్వుల్ని దీనిలో వేయండి. ముందు నువ్వుల్ని కొద్దిగా నువ్వుల్ని వేయండి. ఇది మీకు చూపించడం కోసం మాత్రమే, ఇది గుర్తుంచుకోండి. తర్వాత రూపాయి బిళ్ళలు కానీ, 2 రూపాయల బిళ్ళలు కానీ, 5 రూపాయల బిళ్ళలు కానీ ఏదైనా సరే ఒక 5 బిళ్ళలు వేయండి. నేను 5 రూపాయలు వేస్తున్నాను. 3, 4, 5. మీరు ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి మీకు చెప్పలేదు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా ఉపాయం చేయకూడదు. స్నానం చేసే చేయాలి. ఎప్పుడు చేసినా స్నానం చేసే చేయాలన్నమాట. తర్వాత ఏంటంటే ఈ వేసి మొత్తం అంటే ముందు నువ్వులు వేసి, తర్వాత డబ్బులు వేసి మూట కట్టండి. తర్వాత ఈ మూటని మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు, మీ కులదైవం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత మీరు మనసులో బలంగా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలి అని కోరుకోవాలి. అలాగే మీకు ధనరాబడి పెరగాలని, మీరు ఎవరికైతే మీరు పనిచేశారో ఆ డబ్బులు త్వరగా తిరిగి వస్తాయని, తిరిగి రావాలని మనసులో కోరుకోండి. తర్వాత మీరు దీనికి సాంబ్రాణి చూపించాల్సిన అవసరం లేదు, ఇంకేమీ లేదు. తర్వాత ఈ మూటని తీసుకువెళ్ళి మీ ఇంటి గుమ్మం పైన, అంటే లోపల కాదు బయట గుమ్మం పైన, మనం మామూలుగా పటాలు పెడుతూ ఉంటాం కదా, ఇంటి బయట గుమ్మం పైన, మళ్ళీ చెప్తున్నాను లోపల కాదు బయట గుమ్మం పైన ఈ మూటను కట్టండి. ఇది నెల రోజుల తర్వాత ఈ మూటని తీసి పారే నీళ్ళలో లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టండి. లేదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి, అంటే గొయ్యి తీసి దాంట్లో పెట్టేయండి. డబ్బులు కానీ ఇవేం తీయకూడదు, యాజ్ తీసి పెట్టేయాలి. ఇది నెలకు ఒక్కసారి చేయండి. ఈ మూటని నెలకు ఒక్కసారి మార్చుతూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ధనరాబడికి సంబంధించిన దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీకు ధనరాబడి ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. జాతకంలో ఈ ఉపాయం చేయడం వల్ల అడ్వాంటేజ్ చెప్తాను. జాతకంలో శని దోషాల వల్ల సంపాదన తగ్గిపోయిన, రాహుకేతువుల వల్ల తగ్గిపోయినా, మీ జాతకంలో కుజుడు యోగించకపోయినా డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తూనే ఉంటాయి. మీకు ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మీకు ఆ సమస్యల నుంచి కూడా బయటపడతారు. చాలామందికి అనుమానం ఉంటుంది, మూట ఎలా కట్టాలని, అది కూడా చూపిస్తాను మీకు నేను. చూడండి, ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం ఇదిగోండి ఇలా కట్టండి మూట. ఇలా ఇలా కట్టి మేకు ఏదన్నా ఉన్నా పైన గుమ్మం పైన దీన్ని తగిలించండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, రెడ్ కలర్ క్లాత్ మాత్రమే వాడాలి. రెండవది, మనకు కొంతమందికి అనుమానం ఉంటుంది, నువ్వులు శని భగవానుడికి ప్రతీక కదా గురువుగారు, నువ్వుల వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని అడిగేవారు ఉంటారు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎంతో అద్భుతమైన ఆరోగ్యకరమైన పదార్థం. ఆయుర్వేద మందుల్లో వాడతారు. బలవర్ధకమైంది, ఉష్ణాన్ని సృష్టించేది, మన కోరికను తీర్చేది, మనకున్న సమస్యల నుంచి బయటపడడానికి నువ్వులు ఎంతో ఉపయోగపడతాయి. దానం కూడా చేస్తుంటాం కదా, ఇది గుర్తుంచుకొని భయం లేకుండా నిర్భయంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.